Hi, welcome to A N R tutorials. R R B N T P C Group D hundred days time టేబుల్కి సంబంధించి డే ఫోర్ షెడ్యూల్ అనేది వీడియోలో చూద్దాం. సో ఎన్టీపీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మ్యాథమెటిక్స్ నుంచి సరాసరి యావరేజ్ అనే టాపిక్ చూడండి. అండ్ జీకే నుంచి వివిధ అంతర్జాతీయ సంస్థలు ఏవైతే యుఎన్ఓకి సంబంధించిన అనుబంధ సంస్థలు, అదేవిధంగా ఇండిపెండెంట్ స్వతంత్రంగా ప్రవర్తించే కొన్ని అంతర్జాతీయ సంస్థలు ఉంటాయి, వాటి అన్నిటికి సంబంధించి వాటి యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది, వాటిలో సభ్య దేశాల సంఖ్య ఎంత, అదేవిధంగా వాటి యొక్క కార్యనిర్వహణ ఏంటి, లేకపోతే అవి ఎప్పుడు ఏర్పడ ఏర్పరచబడ్డాయి, ఇలాంటి ముఖ్యాంశాలు మొత్తం చదువుకోవాల్సి ఉంటుంది. కన్ఫామ్గా దీని నుంచి అయితే ఒక క్వశ్చన్ వస్తుంది. మనం గతంలో యుఎన్ఓ అదేవిధంగా యునెస్కో యొక్క వారసత్వ ప్రదేశాలు అనేది చదువుకున్నాము ముందు రోజులలో. సో ఈ రోజు మనం వివిధ అంతర్జాతీయ సంస్థలకు సంబంధించిన సబ్జెక్ట్ అనేది చదువుకుందాం. అదేవిధంగా గ్రూప్ డి వాళ్ళు అయితే మ్యాథమెటిక్స్ నుంచి సరాసరి చేసుకుంటే టాపిక్ యావరేజ్ అనే టాపిక్, సైన్స్ నుంచి వ్యాధి విజ్ఞాన శాస్త్రం అనే టాపిక్ ని చూడండి. ఖచ్చితంగా ఈ వ్యాధి విజ్ఞాన శాస్త్రం నుంచి వన్ ఆర్ టూ మార్క్స్, ఒక్కోసారి రెండు మార్కులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. మన గతంలో ఫిజిక్స్ నుంచి సౌండ్, అదేవిధంగా లైట్ అనే చాప్టర్స్, కాంతి ధ్వని అనే చాప్టర్స్ కంప్లీట్ చేసాము. దాంట్లో నుంచి కూడా వన్ వన్ క్వశ్చన్ గ్యారంటీగా వస్తుంది. మీరు ఈ డే ఫోర్త్ వరకు కంప్లీట్ చేసినట్లయితే, day one, day two, day three, day four schedule వరకు కంప్లీట్ చేసినట్లయితే మనం సైన్స్ నుంచి ఈజీగా ఫోర్ మార్క్స్ అనేది తెచ్చుకోవచ్చు. సో ఒకవేళ మీరు కనుక ఈ వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే డే వన్ నుంచి సంబంధించిన షెడ్యూల్స్ అనేవి కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడ్డాయి. మీరు మొదటి రోజు నుంచి కూడా ప్రిపేర్ అవ్వచ్చు.